మేడం, ఈ సంఘటన మీరు ఎలా ఎలా చూస్తున్నారు?
అంటే తీవ్రంగా ఖండిస్తున్నామండి. అంటే ఇలాంటి సంఘటనలు ఫ్యూచర్లో అయితే జరగకూడదు. జరిగింది చాలా worst crime, that is the highest crime that have ever done to the medical. ఒక మెడికల్ డాక్టర్కి ఒక సెక్యూర్డ్ క్యాంపస్లో ఉండి, అదేదో బయట జరిగింది కూడా కాదు, ఒక సెక్యూర్డ్ క్యాంపస్లో ఉండి ఇలా జరగడం అనేది అసలు మేము we are unable to digest, అసలు జీర్ణించుకోవడానికి కూడా లేదు. We are we we demand ఇమ్మీడియట్గా విక్టిమ్కి జస్టిస్ అనేది కావాలి. జస్టిస్ ఎలాంటిదంటే అసలు ఎందుకు జరిగింది అనేది కావాలి, ఎవరు చేశారనేది కావాలి, చేసిన వాళ్ళకి ఇమ్మీడియట్ పనిష్మెంట్ కావాలి. ఎలాంటి పనిష్మెంట్, ఒక పబ్లిక్లో తీసుకొచ్చి వాళ్ళకి ఎలాంటి క్యాపిటల్ పనిష్మెంట్ ఇస్తారో గవర్నమెంట్కే వదిలేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా ఇలాంటి యాక్షన్, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరగకుండా ఒక మొత్తం నేషనల్ వైడ్ ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకురావాలని గవర్నమెంట్ అయినా హాస్పిటల్స్ అయినా we are asking for that. ఒక ఎన్ఎంసీ గైడ్లైన్స్ అనేది కరెక్ట్గా ఫ్రేమ్ చేసుకోవాలి. అంటే ఇన్ని డేస్ నుంచి ఎన్ఎంసీ ఎవ్రీ ఇయర్ ఇన్స్పెక్షన్ చేస్తూ మినిమం సీసీటీవీ కెమెరా అక్కడ సెమినార్ రూమ్ దగ్గర లేదు, మినిమం డాక్టర్ డ్యూటీ రూమ్స్ లేవంటే ఎలాంటి కైండ్ ఆఫ్ ఇన్స్పెక్షన్ చేస్తుంది ఎన్ఎంసీ? పెద్ద బోర్డు పెట్టుకుంది, దాంట్లో ప్యానల్ మెంబర్స్ ఉంటారు, పెద్ద ఇన్స్టిట్యూట్ అది, ఢిల్లీలో పెద్ద హెడ్ క్వార్టర్స్ ఉంది. ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు? అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎన్ఎంసీ గైడ్లైన్స్ ఇచ్చింది కానీ ఇంతకుముందు ఏం చేయలేదే. ఒక సెంట్రల్ ఒక ఏమైనా యాక్ట్స్ ఉన్నాయి కానీ ఓన్లీ పేపర్ మీదనే ఉన్నాయి, అది ఇంప్లిమెంటేషన్లోకి అయితే రాదు. మన తెలంగాణలో టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది ఒకటి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒకటి వచ్చింది, కానీ ఇప్పటి వరకు అయితే ఇంప్లిమెంటేషన్లో రాలేదు. What we are demanding is justice, కల్ప్రిట్స్కి శిక్ష పడాలి, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి.
ఓకే, ఇది రేప్ అని చూసుకోవచ్చా లేదంటే గ్యాంగ్ రేప్ అని చూసుకోవచ్చా?
యాక్చువల్లీ తనకున్న ఇంజురీస్ని బట్టి చూస్తేనైతే ఒక single person can do that అండి. అంటే తనకి ఎలాంటి ఇంజురీస్ ఉన్నాయంటే మొత్తం ఫ్రాక్చర్స్ ఉన్నాయి, రెండు నీ జాయింట్స్ విరిచేసి రైట్ యాంగిల్స్ లో పెట్టారు, మొత్తం పెల్విక్ గర్డిల్, మన పెల్విక్ గర్డిల్ అనేది ఇరిగిపోయింది, ఐస్ నుంచి, ఇయర్స్ నుంచి, నోస్ నుంచి, మౌత్ నుంచి అన్ని బ్లీడ్ అవుతుంది. తన స్పెక్టకల్స్ అనేవి తన కళ్ళలో కుచ్చుకున్నాయి అనమాట. అంత దారుణంగా ఒక ఒక్క పర్సనే చే తను చాలా రెసిస్ట్ చేసిందని అర్థమైంది. ఆ ఆమె దాని ఆమె పొజిషన్ లో ఆ రూమ్ లో ఉన్న బాడీని చూస్తే ఎవరికైనా తను చాలా రెసిస్ట్ చేసింది, but one person can do that అనిపిస్తుంది. ఇంకా ఫారెన్సిక్ రిపోర్ట్ లో తన బాడీలో one fifty M G of semen ఉన్నది తెలిసింది. వన్ పర్సన్ అయితే కాదు అది, that's impossible for a normal human being, అర్థమవుతుందా? సో అది గ్యాంగ్ రేప్, అది three members, five members, ten members అని కూడా మేము we don't know. అసలు ఎవరు చేశారో కూడా అర్థం కావట్లేదు, ఎంతమంది చేశారో కూడా అర్థం కావట్లేదు. So we want complete fast track investigation by C B I and immediate justice to her and her family.
So మహిళా సంఘాలు కూడా పెద్దగా పట్టించుకోని పరిస్థితి.
మహిళా సంఘాలు వాళ్ళు కొందరు జన నేషనల్ జర్నలిస్ట్ ఉమెన్ ఫోరం అని ఒకటి సపోర్ట్ ఇస్తామని చెప్పారండి, కానీ ఇప్పటివరకు అయితే అడ్రస్ చేయలేదు. మరి దాని గురించి ఏమవుతుందో మాకు ఇంకా తెలియదు.
సో పిఎం మోడీ కూడా ఏం స్పందించని పరిస్థితి.
మోడీ గారు గవర్నమెంట్ నిన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఒకటి అన్నారు, women has to be protected అన్నారు. కానీ పర్సనల్గా అక్కడ వెస్ట్ బెంగాల్కి వెళ్ళి కలిసి వాళ్ళ పేరెంట్స్ని కలిసింది అయితే ఏం లేదు, డాక్టర్స్కి ఇచ్చిన అష్యూరెన్స్ కూడా ఏం లేదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి. జరిగినప్పుడు ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు కదా, చాలా మన హైదరాబాద్లో కూడా అవుట్స్కర్ట్స్ లో జరిగింది. సమ్ దిశ, ఆశ, సమ్ ఏదో పేరు పెట్టి దానికి ఏదో చేశారు. కానీ అలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి డాక్టర్స్ పైన. ఒక సేవింగ్ హ్యాండ్స్ కి ఇలా జరగడం అనేది మొత్తం దేశం మొత్తం సిగ్గుచేటు. అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మొత్తం ప్రివెన్షన్ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని అనుకుంటున్నాం.
నిర్భయ టూ కింద కన్సిడర్ చేయొచ్చా దీన్ని?
ఆబ్వియస్లీ నిర్భయ టూ కింద కన్సిడర్ చేయొచ్చు. అంటే ఆ క్రైమ్కి ఈ క్రైమ్కి పెద్ద తేడా ఏం లేదండి. అది బయట జరిగింది. ఇంకా ఇంకా నైట్ దానికి ఇంకా విక్టిమ్ బ్లేమ్ చేశారు, తను ఎవరితోటో వెళ్ళింది బయటకు, అంత లేట్ నైట్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది అలాంటి అనడానికి కూడా ఈ కేసులో అట్లా లేదు. మొత్తం ఒక తన ఆన్ డ్యూటీలో ఒక డ్యూటీ సర్వ్ చేసుకుంటూ ఒక నైట్ డ్యూటీ సెమినార్ రూమ్ లో జస్ట్ టూ ఏఎంకి వెళ్ళి ఇంకా అంత అంతకంటే ఎక్కువ ఇంకేం చేస్తా, తన సైడ్ నుంచి ఏ మిస్టేక్ లేదు కదా, క్లియర్ గా కనిపిస్తుంది. ఒక ఆన్ డ్యూటీ డాక్టర్ మీద చేయడం అనేది చాలా దారుణం. ఇది Obviously it's more than Nirbhaya Nirbhaya case కంటే ఎక్కువ ఇది.
దీని వెనకాల రాజకీయ హస్తం ఉందనుకుంటున్నారా?
పొలిటికల్ యాక్చువల్లీ ఫస్ట్ నుంచి మాకు తెలియదండి. ఫస్ట్ అది సూసైడ్ అన్నారు, తర్వాత అమ్మాయికి సైకియాట్రిక్ ఇష్యూస్ అన్నారు, తర్వాత అది రేప్ అండ్ మర్డర్ అన్నారు. మళ్ళీ పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తుంటే వెస్ట్ బెంగాల్లో లాస్ట్ టూ డేస్ లాస్ట్ నిన్న కాకుండా మొన్న నైట్ ఒక థౌజండ్స్ ఆఫ్ గూన్స్ ఒక లారీలో ఎంటర్ అవుతున్నట్టు సీసీటీవీ ఫుటేజ్ చూసాం మేము. లారీలో ఎంటర్ అయ్యి వెస్ట్ బెంగాల్లో కాలేజ్ లోపల టూ త్రీ కాలేజ్ లోపలికి వెళ్ళి ఆ ప్రొటెస్ట్ చేస్తున్న డయాస్ ని డ్యామేజ్ చేయడము, చైర్స్ ని డ్యామేజ్ చేయడం, ఫ్యాన్స్ ని డ్యామేజ్ చేయడం, గర్ల్స్ హాస్టల్ లోపలికి ఎంటర్ అయ్యి వాళ్ళని థ్రెటన్ చేయడం. మొత్తం గర్ల్స్ అయితే అక్కడ మా అక్కడ ఉన్న ఫ్రెండ్స్ మాకు ఏం చెప్తున్నారంటే we are totally out of the situation అయిపోయిందని చెప్పారు. అక్కడ మేము బతకడానికి బతుకుతామా లేదా కూడా డౌట్ఫుల్ ఉంది, అంత జరుగుతుంది ఇక్కడ. అంటే అంత క్రిమినల్స్ నిజంగా పట్టుకొని ఇవ్వచ్చు కదా, ఎలాంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే అంతమంది గూన్స్ వస్తున్నా కానీ పోలీస్ పవర్ ఎందుకు ఏం చేయలేదు అక్కడ అని మీరు అంటే వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు some man is involved behind the incident, some foul play is going on, evidence అనేది డిస్ట్రాయ్ చేస్తున్నారు అనేది క్లియర్ గా వాళ్ళు చేసిందే అర్థమవుతుంది.
కలకత్తా సీఎం రాజీనామా చేయాలంటారా?
ఎవరండి?
కలకత్తా సీఎం రాజీనామా చేయాలంటారా మమతా బెనర్జీ గారు?
ఆబ్వియస్లీ అలాంటి అలా ఇలాంటి సిచ్యుయేషన్స్ వస్తే రాజీనామా చేయడమే కరెక్ట్. ఎందుకంటే ఎలాంటి